ఇప్పుడైతే పొలంలో ఉన్న అక్క వాళ్ళ ఇంటికి హోమ్ టూర్ చేద్దానికి వచ్చానండి. కాకపోతే ఏంటంటే అక్క వాళ్ళు పక్కనే పెద్ద కాలువ ఉందండి. ఈ కాలువ పక్కనే హౌస్ వేసుకున్నారనమాట. అక్క వాళ్ళ హౌస్ చూద్దాం రండి. ఐదుగురు పిల్లలు అక్క.
ఐదుగురు పిల్లలు.
అక్క వాళ్ళ పెద్ద హౌస్ పొలంలో ఉంది, రండి చూద్దాం.
చూడండి.
లైట్ వస్తుందా? అమ్మో, కుక్క ఉంది, కనిపిస్తుందా?
లైట్ లేదమ్మా. కుక్క అనదులే.
అక్క మీరు రండి. అక్క వాళ్ళకైతే ఇదేంటక్క?
ఇదే మంచము.
ఇది
మామూలుగా అట్టిలాగా అంటారు.
అట్టెలాగా. అక్క వాళ్ళదైతే హౌస్ ఇదేనండి. అక్కడ బియ్యం రమ్ములు రెండు ఉన్నాయి. అక్క వాళ్ళకైతే చక్కగా చిన్న హౌస్, చాలా బాగుంది అక్క వాళ్ళది. ఇందులోనే ఐదుగురు పిల్లలు, అక్క వాళ్ళు అందరు ఉంటారు. ఇగో ఈ బుజ్జి బాబు కూడా తెగ అల్లరి చేస్తున్నాడు. అసలు ఇందాక నుంచి నాతో ఆడుకుంటున్నాడు వీడైతే. చూడండి వీడు ఇందా నేను వచ్చిన కాడ నుంచి ప్యాకెట్స్ ఇచ్చినా కూడా నాతో ఆడుకుంటూనే ఉన్నాడు. అదిగోండి ఇక్కడ చక్క అక్క వాళ్ళు మెయిన్ గా చూడండి, అక్క వాళ్ళు చూడండి మెయిన్ గా మీకు ఒకటి చూపిస్తారండి. పూజ రూము సపరేట్ గా పెట్టారు ఈ చిన్న హౌస్ లోనే. అక్క వాళ్ళు పూజ కోసం మంచి దేవుడికి రూమ్ కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది అక్క మీ హౌస్ అయితే.
ఏదో ఉన్న దాంట్లోనే తృప్తి పడతాము.
అంతేగా.
మాకు అది కావాలి ఇది కావాలి.
మరి ఎవరైనా వచ్చి ఇక్కడ లేపేస్తే అక్క?
ఇంకా మేము చేనుగల్లని అడిగాము, అడిగితే వేసుకొని ఉండండి అని అంటున్నారు. ఏం పనులు చెప్తే చేస్తాం ఆయన కూడా.
ఏమన్నా పనులు చెప్తే చేస్తారు.
ఏదైనా ఈయన 200 300 అట్ట ఇస్తాడు.
200 300.
అదే సర్దుకొని ఇంట్లో కాలం గడుపుకొని పిల్లల్ని బతికించుకుంటాం.
అవునా?
ఉన్న దాంట్లోనే. మరి
అయినా గ్రేట్ అసలు మీరు ఇంత పొలంలో ఉంటున్నారు, అయినా ఐదుగురు పిల్లల్ని పెంచడం అంటే ఈ రోజుల్లో సామాన్యమైన విషయమేం కాదు.
ముగ్గురుంటే బడికి వెళ్ళిపోతారు, ముగ్గురుంటే ఈడ కాలకట్టంటుంది బడి స్కూలు, ఆడికి వెళ్తారు.
ఆ బడికి పంపిస్తున్నారు చక్కగా.
బడికి బడికి పంపిస్తారు.
మరి వాళ్ళిద్దరు?
వాళ్ళిద్దరా ఈ అమ్మాయి కూడా వెళ్ళిద్ది. ఈ అమ్మాయి అను ఈ అబ్బాయి, ఈ అమ్మాయి అంటే అంగడి బడికి వెళ్ళిద్ది.
ఆ ఆ
పెద్ద అమ్మాయి ఇంటికాడే ఉండిద్ది.
పెద్దమ్మాయి ఇక్కడే ఉండిద్ది. భయం ఏమి ఉండదా మరి?
ఆహా, భయం.
అంటే ఇక్కడ పొలంలో కదా, ఎవరు కనిపించట్లేదు కదా.
పొలం ఏం భయం.
ఏం లేదా? పోనీలేండి. మొత్తానికి అక్క వాళ్ళ హౌస్ అయితే చాలా బాగుందండి. బుజ్జి బుజ్జి హౌస్ అన్నమాట. మీకు ఎలా అనిపించింది అక్క వాళ్ళ హౌస్ అనేది మీరు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే అక్క వాళ్ళ కోసం, నా కోసం, మనందరి కోసం ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి ఛానల్ని.
ఇదిగో బుజ్జి కుక్క కూడా ఉందండి ఈ హౌస్ లో. మళ్ళీ ఇవన్నీ కాకుండా ఒక బుజ్జి కుక్కను పెంచుతున్నారు అక్క వాళ్ళు. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు దీనికోసం కూడా తీసుకురావాలి 4 ప్యాకెట్స్. సరే అక్క, అయితే వెళ్ళొస్తాను. మొత్తానికి అక్క వాళ్ళ హౌస్ అయితే చూసామండి. మీరైతే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, అక్క వాళ్ళ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది. అదైతే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు అంటే కనుక ఇలాంటివి మీరు చేయడం వల్ల 10 మందికి తెలుస్తుంది ఎలాంటి జీవనం బయట నడుస్తుంది అనేది. ఈ నన్ను ఇంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా వెరీ